Hi guys, welcome back to our channel. So welcome back to one more video. So ఈ వీడియో వచ్చేసి నా ముందు వీడియో చూసారు కదా, IKEA shopping video, దాని కంటిన్యూషన్ అనమాట. సో మేము IKEAలో ఏం కొనుక్కొచ్చాము ఏంటి అన్నది మొత్తం చూపిస్తానని చెప్పాను కదా. సో అదే ఇక్కడ మా హస్బెండ్ ఓపెన్ చేస్తుంది అదేనమాట. ఇప్పుడు అన్నీ ఇది బయటికి తీసి మనం ఫిక్స్ చేసుకోవాలి. వాళ్ళు అక్కడ మాన్యువల్ ఇస్తారు, అది చూసి వన్ బై వన్ ఫిక్స్ చేసుకోవాలి. సో ఇవి ఫిక్స్ చేయడానికైతే మాకు చాలా టైం పట్టిందండి. దానికి ఎక్స్ట్రా మళ్ళీ స్క్రూస్ అవన్నీ కావాల్సి వచ్చినాయి. సో వాటి కోసం మళ్ళీ ఒక 2 డేస్ డిలే అయింది. మళ్ళీ స్టోర్కి వెళ్ళి అవన్నీ కొనుక్కొచ్చి మొత్తం తర్వాత ఫిక్స్ చేసామన్నమాట. మేము తీసుకొచ్చిన 2 టేబుల్స్ కాఫీ టేబుల్సే, బట్ ఇది ఒకటి వచ్చేసి మేము పూజా మందిర్ లాగా చేసామన్నమాట. ఇది వచ్చి దాన్ని ఈ టేబుల్ మీద అయితే పెట్టాము, అంటే కింద పెట్టడం ఎందుకు అని చెప్పేసి దానికోసం ఈ టేబుల్ కూడా తీసుకున్నాము IKEAలో. ఒక టేబుల్ ఫిక్స్ చేయడం అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి ఇంకొకటి. సో దీంతోనే మేము పూజా మందిర్ అయితే చేసాము. ఇది ఫిక్స్ చేయడానికైతే కొంచెం టైం ఎక్కువే పట్టింది. సో దీనికి మళ్ళీ సపరేట్గా స్క్రూస్, హ్యామరు అవన్నీ కొనుక్కొచ్చాము. ఇలాగ విడివిడిగా ఇస్తారనమాట దేనికి దానికి. సో అది చూసుకొని ఆ బుక్ చూసుకొని మనమైతే ఫిక్స్ చేసుకోవాలి. సో దాన్ని మేమైతే ఒక సైడ్ని డోర్ లాగా ఫిక్స్ చేసామన్నమాట. సో హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel and welcome back to one more video. So ఈ వీడియో వచ్చేసి thumbnailలో చూసేస్తారు కదా, IKEAలో మేము తెచ్చుకున్న కాఫీ టేబుల్తో పూజా మందిర్ అయితే అరేంజ్ చేసామండి. సో అది అరేంజ్ చేయడానికి మేము పడ్డ కష్టం అంతా ఇంత కాదు, అరౌండ్ 3 అవర్స్ అలా టైం పట్టింది. సో మళ్ళీ వాటికి ఎక్స్ట్రా స్క్రూస్ అని అవి ఇవి అన్నీ కొనుక్కొచ్చి సెట్ చేసామన్నమాట. సో అది ఎలా సెట్ చేసాం ఏంటి, ఇలాగా మందిర్ ఎవరికైనా లేకపోతే అది చాలా యూస్ఫుల్ అయ్యిద్ది. సో ఇట్లా ఫారెన్లో ఉండే వాళ్ళకి కానివ్వండి, ఇండియాలో అయినా కానీ పూజా మందిర్ ఏదన్నా లేకపోతే అట్లా అరేంజ్ చేసుకోవచ్చు. సో మన ఇండియాలో కూడా IKEA ఉంది కాబట్టి అక్కడ దొరికిద్ది నాకు తెలిసి ఆ టేబుల్. సో ఇంకా ఇట్లా ఫారెన్లో ఉండే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ యూజ్ అవుతుంది. సో ఆ టేబుల్ ఎలా ఫిక్స్ చేసాం ఏంటి అన్నది నేను చూపిస్తాను రండి. సో అది టేబుల్ అయితే ఇదండి మనకిచ్చింది. నేను దీన్ని శాంపుల్ అంటే IKEAలో చూసినప్పుడు ఎలా ఉన్నది అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇట్లాగా కాఫీ టేబుల్ అనమాట. ఇది ఒక నార్మల్ కాఫీ టేబుల్. దీనికి మేము ఏం చేసామంటే దీన్ని ఇలా అరేంజ్ చేసాము. ఇవి వేటికి వాటికి సెపరేట్ పార్ట్స్ ఇస్తారనమాట, మనం అది ఫిక్స్ చేసుకోవాలి. సో మేము ఇట్లాగా ఒక దీన్ని ఇట్లా డోర్ లాగా అరేంజ్ చేసామన్నమాట. సో దానికి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్క్రూస్, ఇవన్నీ మేము స్టోర్లో తీసుకొచ్చాము. ఈ స్క్రూస్ అలాగే వీటిని ఫిక్స్ చేయడానికి అన్నీ సపరేట్గా కొనుక్కొచ్చి ఇట్లా డోర్ లాగా ఫిక్స్ చేసామన్నమాట. ఇదంతా మా హస్బెండ్ చేశారు. సో ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇట్లాగా మనం స్మోక్ అట్లా మనం వెలిగించినా కానీ ఇట్లా బయటకు వెళ్ళిపోవడానికి అంతా బాగుంటుంది అని ఇట్లా అరేంజ్ చేసాము. యాక్చువల్గా ఇది మాకు తెలిసిన వాళ్ళు, మా అన్న వదిన వాళ్ళు ఇక్కడ ఉన్నారనమాట. సో వాళ్ళ ఇంట్లో మా వదిన అయితే ఇలా చేశారు. వాళ్ళ ఇంటికి లాస్ట్ టైం ఇన్వైట్ చేశారు, వెళ్ళాము లాస్ట్ వీకెండ్. సో అక్కడ చూపించారనమాట, ఇది IKEAలో దొరికిద్ది, మీరు కూడా తెచ్చుకోండి, so that it will be useful అని చెప్పారనమాట. సో అందుకని ఇంకా వెళ్ళి మేము కూడా IKEAలో ఇది టేబుల్ అది తీసుకొచ్చాము. IKEA shopping అయితే చూశారు కదా, అక్కడ నేను చెప్పాను. సో ఇదేనమాట అది. అలాగే కింద టేబుల్ కూడా IKEA నుంచి తీసుకొచ్చింది. సో కింద పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇలా పైన పెట్టాము. అంటే ఏదైనా చిమ్మినా కానీ అట్లా తగలకుండా ఉంటుంది, మనకు అవసరం లేనప్పుడు ఇలాగా డోర్ వేసేయచ్చు అన్న ఇదితో ఇలా చేసాము. సో అదండి. ఇప్పుడైతే ఈ పూజా గదిని మనం నేను ఎలా సర్దుకుంటాను ఏంటి అన్నది కూడా నేను చూపిస్తాను. సో ఇండియా నుంచి వచ్చేటప్పుడు నేనైతే ఇవి ఇవన్నీ తీసుకొచ్చాను. ఆల్రెడీ నేను నా లగేజ్ ప్యాకింగ్ వీడియోలో చూపించాను. కొన్నేమో సిల్వర్వి, కొన్ని వచ్చేసి రాగివి, అలా ఇత్తడివి అవన్నమాట. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకొని మనం పూజా గది అయితే అరేంజ్ చేద్దాము. సో రేపే ఉగాది అనమాట. మా పూజా మందిర్ అయితే రేపే మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఇంతవరకు ఇంట్లోకి వచ్చాక అసలు దేవుణ్ణి పెట్టడం కానీ దీపం వెలిగించడం కానీ ఏది జరగలేదు. సో ఉగాది రోజు చేద్దామని చెప్పి ఇన్ని డేస్ ఆగాము. సో ఇప్పుడు చూడండి ఎలా సర్దుకుంటాను ఏంటి అన్నది కూడా చూద్దాం. సో ఈ చేప కూడా నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. నాకు తెలిసి కొరియర్లో వేసినట్టున్నాను, నాకు సరిగ్గా గుర్తులేదు. సో ఇది మనం పూజ చేసుకునేటప్పుడు కింద వేసుకొని కూర్చోవడానికి ఇదన్నమాట. ఫస్ట్ అయితే దీని లోపల ఒక క్లాత్ వేసేద్దాము, సో that ఏదన్నా పడినా కానీ కింద దీని మీద పడకుండా. సో ఇవన్నీ పూజా సామాన్ అనమాట మా హస్బెండ్వి. అంటే తను ఇక్కడికి వచ్చి 9 ఇయర్స్ అలా అవుతుంది. తను ఇంతకు ముందు ఉన్న ఇంట్లో కానివ్వండి డైలీ పూజ చేస్తారనమాట. సో అవన్నీ ఇక్కడికి ఇంట్లోకి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇలా అన్నీ ఇందులో పెట్టేశారు. సో ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేద్దాం.
మొత్తం ఒకసారి క్లీన్ చేసుకొని క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసి వాటికి పసుపు కుంకుమ అవన్నీ అయితే పెట్టి అండి. మా హస్బెండ్ దగ్గర ఉన్న ఇవి అన్నీ వీటికైతే తుడిచి బొట్లు అయితే పెట్టేశాను. ఇవి నేను ఇండియా నుంచి తీసుకొచ్చినాయి అన్నమాట. సో వీటిలో ఏమున్నాయో చూపిస్తాను. సో ముందు సిల్వరీ చూపిస్తా. సో ఇవి ప్లేట్స్.
ఇవన్నీ కొన్ని నా మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్స్ వస్తాయి కదా, అవి కొన్ని వచ్చేసి వచ్చేటప్పుడు ఈ హారతిది ఇది కొత్తది కొనుక్కున్నాను అనమాట. సో ఇంట్లో ఉన్నాయి బాగా పెద్దగా ఉన్నాయి, అందుకని చిన్నవి సరిపోతుందని ఇది మళ్ళీ అత్తయ్య కొనిచ్చారు. ఇవి నా మ్యారేజ్కి వచ్చినాయి. సో ఇది వినాయకుడు, అలాగే నామం. గంట. ఇది ఇంకొకటి హారతి నార్మల్. మామూలుగా పసుపు కుంకుమ గంధం అవి వేసుకోవడానికి. ఇంకోటి తీసుకురావాల్సింది, మళ్ళీ ఇంకొక గంట. ఇన్ని గంటలు ఎందుకు. ఇది ప్రసాదం ప్లేట్.
సో అదండి, ఫైనల్గా పూజ గది అయితే ఇలా సెట్ చేసుకున్నాము. సో పూజా మందిర్ని సో మొత్తం ఇలాగా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. So next day Ugadi. So Ugadi రోజు పూజ అంతా చేసుకుందాము, ఆ రోజే స్టార్ట్ చేద్దామని చెప్పేసి సో ముందు రోజే మొత్తం నీట్గా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాము. సో ఇక్కడ కొన్ని సిల్వర్ ఐటము అన్నీ ఇట్లా పెట్టేసుకున్నాము. అన్నిటికీ నీట్గా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ఉంచానన్నమాట. సో మా ఉగాది రోజు ఎలా పూజ చేసుకున్నాం ఏంటి అన్నది కూడా చూసేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel and welcome back to one more video. So ఇది వచ్చేసి ఉగాది రోజు అనమాట. నిన్న వీడియో చూశారు కదా, I mean ఈ వీడియోలోనే నేను ముందు రోజు వీడియో అయితే పెట్టాను కదా, మా పూజ గది ఎలా అరేంజ్ చేసుకున్నాం ఏంటి అన్నది. సో ఈరోజు ఉగాది అనమాట. ఇంట్లో సింపుల్గా పూజ అయితే చేసుకుంటున్నాము. సో నేను
ఇది ఉగాది రోజు అండి. సో నేనైతే ఇలాగా ఎల్లో కలర్ శారీ అయితే కట్టేసుకున్నాను. సో ఇంకా ఇవి ఫ్లవర్స్ అయితే మాకు విడిగా ఎక్కడ దొరకలేదండి. సో ఇట్లా బొకే అయితే తీసుకొచ్చాము. ఈ బొకే కూడా <laughs> చాలా కాస్ట్ అయితే పడింది. అరౌండ్ మన ఇండియన్ కరెన్సీలో 700 అలా పడింది అనమాట. $14 అయితే పడింది. సో ఇంకా కావాలి కదా, తప్పదు. మనం రెగ్యులర్గా ఏం తీసుకోం కదా, సో ఫెస్టివల్స్కే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో ఇంక ఇట్లా బొకే తీసుకొచ్చి నైటే ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి మనం పూజ అయితే స్టార్ట్ చేద్దాము.
ఇక్కడైతే నాకు మా హస్బెండ్కి డిస్కషన్ జరుగుతుందండి. సో కర్పూరం వెలిగియాలా వద్దా అని అనేసి. సో ఇక్కడ ఏంటంటే చిన్న ఫైర్ అది స్మోక్ వచ్చినా కానీ ఫైర్ అలారమ్స్ మోగుతాయి అనమాట. చాలా ప్రాబ్లం అయిపోతుంది అది. సో అందుకని సో ఫస్ట్ టైం కదా వెలిగిద్దామని చెప్పి వెలిగించాము. సో అదండి ఫైనల్గా పూజా మందిర్ అయితే ఇలా సెట్ చేసుకున్నాం మేము. ఇది ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను ఇంత డీటెయిల్గా అయితే చూపించాను. సో ఇదైతే IKEAలో దొరుకుతుంది. కాస్ట్ కూడా రీజనబులేనండి, $60 అంతే. సో మా ఉగాది పూజ కూడా ఇంట్లోనే సింపుల్గా అయితే చేసుకున్నాము. సో ఉగాది పచ్చడి చేసుకోవడానికైతే మాకు ఐటమ్స్ అన్నీ ఏం దొరకలేదన్నమాట, మామిడికాయ అలాంటివన్నీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you for watching. Be positive, stay healthy. మరొక కొత్త వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.